నార్కట్పల్లి స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తిగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని నల్గొండ డీఎస్పీ కొలను శివరాం రెడ్డి ప్రజలను కోరారు. నార్కట్పల్లి మేజర్ గ్రామ పంచాయతీలోని మసీదు వద్ద కూరగాయల అంగడి సమీపంలో వివిధ రాజకీయ పార్టీ నాయకులు మరియు స్థానికులతో సమావేశం నిర్వహించిన డీఎస్పీ యువకులపై అనవసర కేసులు పడకుండా పెద్దలు పర్యవేక్షించాలని అభ్యర్థించారు. ఇక ఎన్నికల నియమాల ప్రకారం పోలింగ్ బూత్ల వద్ద వంద మీటర్ల దూరం తప్పనిసరిగా పాటించాలని, ప్రచారం కేటాయించిన సమయాల్లోనే చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ గుంపులుగా తిరగకూడదని కూడా సూచించారు. అలాగే ఎక్కడైనా గొడవలు లేదా ఆందోళనలు తలెత్తితే వెంటనే వంద నెంబర్కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని, ఎన్నికలు పూర్తిగా శాంతియుతంగా సాగేందుకు ప్రజలు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో S I Daggula Krantikumar, V P O Kasani Suresh Goud, cyber crime విభాగానికి చెందిన మంజులభాయ్ మాట్లాడారు. అదేవిధంగా అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా డీఎస్పీ శివరాం రెడ్డి వికలాంగులను శాలువాలతో సత్కరించి కేక్ కట్ చేసి వారికి స్వయంగా తినిపిస్తూ వారితో ఆనందాన్ని పంచుకున్నారు.
నార్కట్పల్లిలో ముఖ్యంగా పద్నాలుగు వార్డులు ఉన్నాయి. మొత్తం ఎనిమిది వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయనుకుంటున్నా. ఇక్కడ అందరూ ఎన్నికల ఎన్నికల నియమావళి అందరూ.
పార్టీల ప్రజాప్రతినిధులు మరియు కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ మరియు ఓటర్ మహాశయులు అందరికీ, నార్కట్పల్లి ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున నమస్సుమాంజలి. ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పైన మరియు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఎస్ఐ గారు. దీనికి ఇప్పుడే మన ఎల్లారెడ్డిగూడెంలో కూడా ఎస్పీ గారు అటెండ్ కావడము, అదేవిధంగా ఇక్కడ కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఇది పెద్ద గ్రామ పంచాయతీ, మరొకసారి పెట్టండి, అందరూ ఉండాలి కదా, అందరూ ఓటరు గుర్తుల గురించి అక్కడ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారని చెప్పి సార్ మరొకసారి ఏర్పాటు చేయడం చేయమని ఆదేశించడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళతోని మనము చర్చించుకోవడము, దీనిపైన అవగాహన కల్పిస్తే రాబోయే రోజుల్లో ఈ పది రోజులు ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇందులో మొదటగా ఎప్పుడైతే మనకు షెడ్యూల్ ప్రకటిస్తారో election commission, state election commission, అప్పటి నుంచి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి ఉంటుంది.
ఎవరికైనా కూడా విలేజ్ విలేజ్ సర్పంచ్ కావాలనే సేవ తత్పరత ఉన్న ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ ఐడెంటిఫికేషన్, సర్పంచ్ అంటే గుర్తింపు ఉంటుంది. ఐడెంటిఫికేషన్ కోసం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ కావాలని కోరుకుంటారు. అందులో భాగంగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా నామినేషన్ చేయొచ్చు, ఎవరైనా కూడా సర్పంచ్ కంటెస్ట్ చేయొచ్చు. అందులో భాగంగానే వివిధ పార్టీలకు సంబంధించి వివిధ రకాలైన అభ్యర్థులు వివిధ రకాల పార్టీలు పెడతారు, అదో భాగం. కానీ ఓటు వేసే క్రమంలో కావచ్చు, ఓటుని ప్రలోభపరిచే క్రమంలో కావచ్చు, లేదా ఎవరైనా వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ నిల్చున్న తర్వాత వాళ్ళని భయప్రాంతాలకు గురి చేయడం కావచ్చు, రిజల్ట్ తర్వాత ర్యాలీలో ఏదో పాత గొడవలు పెట్టుకొని ఏమో వాడిది ఏదో గొడవ ఉంటుంది, ఆ పాత గొడవలు పెట్టుకుని ఈ ర్యాలీలో ఇవి అదంతా బయటకు తీస్తారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మాబ్ సైకాలజీ అని ఉంటుంది. ఏమంటే మనిషి అనేటోడు ఒక్కడు ఉన్నప్పుడు వాడు విచిత్రంగా ఏం ప్రవర్తించాడు, కంట్రోల్ ఉంటే అరే ఏదైనా గొడవ చేస్తే కేసు అవుతుంది, జైలుకు పోవాల్సి వస్తుంది, మినిమం చట్టం మీద అవగాహన ఉన్నోళ్ళు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చట్టం మీద అవగాహన ఉంది. కానీ పది మంది ఇరవై మంది ఉన్నప్పుడు ఏంటంటే వాని ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి పోయి ఒకరిని కొడుతుంటే ఆ గొడవ అవుతుంది ఏందో తెలియదు ఇక్కడ వరకు, ఇటు పోయి వాని కొడుతుంటారు. అట్లా మాబ్ సైకాలజీ అనేది ఆ విధంగా ఉంటుంది. అందులో భాగంగానే ఎలక్షన్ ప్రభుత్వ నియమాల నియమాలపైన అదేవిధంగా ప్రభుత్వ నియమాల్ని ఉల్లంఘిస్తే ఎటువంటి చట్టాలు ఉంటాయి, ఏ విధంగా కేసులు రిజిస్టర్ అవుతాయని మన డిఎస్పీ సార్ అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ కార్యక్రమాన్ని.
నేను సైబర్ క్రైమ్గా చేస్తున్నాను. ఆ, మన దగ్గర ఏమన్నా ఇలా అకౌంట్లో అమౌంట్ పోవడం ఏమైనా ఉంటే స్టేషన్లో నా దగ్గరికి వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ రోజుల్లో ఆన్లైన్లో అమౌంట్ పోగొట్టుకోవడం అనేది చాలా వింటున్నాం.
ఆ.